గురుగారు, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రీసెంట్ టైమ్స్ లో భార్య భర్తల మధ్యన ఎక్కువ గొడవలు అవుతూనే ఉంటున్నాయి.
అవును,
ప్లస్ వీళ్ళకి అక్రమ సంబంధాలు కూడా ఎక్కువ అయిపోయాయి.
వాస్తవం.
దేనికంటారు ఇదంతా?
వాస్తవానికి అయితే తల్లి, ఇలాంటి స్థితిగతుల్ని వాస్తవానికి చాలా రకాలుగా చూస్తూ ఉన్నారు. జీవితాలే కోల్పోతూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఎదుట వాళ్ళని ఎదుట వాళ్ళని ఆకర్షింపబడి చేసుకొని భర్తతో భార్య అనుకూలంగా లేక, భార్యతో భర్త అనుకూలంగా లేక, కొన్ని కొన్ని చెడుగా ఆలోచించి కొన్ని కొన్ని సంబంధాలను ఏర్పాటు చేసుకొని వాళ్ళ సహజీవనాన్ని నడిపిస్తూ కుటుంబాన్ని అల్లకల్లోలం చేసి కొంతమందికి బానిస అయిపోయి జీవితాల్ని అనవసరంగా వాళ్ళ చేతులారా వాళ్ళే తుంచుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగ తుంచుకునే దాంట్లో కొంతమందికి మనసులో ఉండవలసిన కొన్ని స్థితిగతులు, అర్థమైందా తల్లి? మనిషిలో ఉండవలసిన వాంఛ, ఆశ, ఆ ఆశకి ఆ మనిషి గురైపోయి చెడుగా దారిపోతూ ఉంటాడు. కొంత ధన రూపేణా కానీ, మనిషి రూపేణా కానీ, కొంతమంది కొన్ని వస్తువుల రూపేణా కానీ ఒకళ్ళని ఆకర్షింపబడుతూ ఉంటారు. కొంత మనిషిలో ఉండవలసిన అందం, తేజస్, ఆ రూపేణా కూడా కొంతమంది ఆకర్షింపబడుతూ ఉంటారు. చక్కటి సంసారంలో భయంకరమైన కంపన తయారు చేసుకొని అగ్నిని రాచుకొని వాళ్ళ జీవితాలలో అశాంతిగా గురైపోతూ ఒక భర్తే దారి తప్పొచ్చు, ఒక భార్య దారి తప్పొచ్చు. ఇలాగ దారి తప్పి చెడు సంబంధాలతో మనసులో నడుస్తూ ఉన్నారు కొంత.
అవును.
ఆ చెడు సంబంధాలలో ఉండవలసిన వాళ్ళను కూడా మనం విముక్తుల్ని చేయవచ్చు. వాళ్ళు ఆ దారిని ఎందుకు ఎంచుకున్నారు, దేనికి ఆశపడుతున్నారు, ఆ ఆశ ఆ మనిషి ఏ రకమైన ఆశ ఏర్పాటు చేశాడు, ఆ ఆశ తీరితే వీళ్ళు కూడా ఆ దారి తప్పే అవకాశాలు ఉంటాయి. ఆ ఆశ ఏ రూపేణా తీరుతుంది, ఆ మనిషిని ఏ రకంగా చేస్తే ఆ ఆశ నుంచి బయటపడతారు. ఆ చెడు ఆశ ఎందుకు కలిగింది, వాళ్ళు కల్పించారా, వీళ్ళంతటా వీళ్ళు ఆశపడ్డారా, లేదా అది ఎట్లా ఎట్లయితే డివైడ్ అవుతుంది, మళ్ళీ ఈ కుటుంబంలో ఎట్లయితే వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా నడిపించగలుగుతారు అనేది కూడా మనం చక్కటి పరిష్కారాన్ని ఆలోచించవచ్చు. అదైనా తల్లి, వాళ్ళు ఏ రూపేణా వాళ్ళు అక్కడికి పోయారు అనేది మనకు ముందుగా తెలియాలి. అలాంటి ఆశ ఎందుకు పెట్టుకున్నారు, ఆ మనిషి స్నేహంలో పడ్డారా, ప్రేమలో పడ్డారా, కామంలో పడ్డారా, ఏదైనా వస్తువు రూపేణా ఆశపడుతున్నారా, డబ్బు రూపేణా ఆశపడుతున్నారా, వాళ్ళ నుంచి ఏమి రాబడి మళ్ళీ యువతలకు రాగలుగుతారు అనేది మనం అన్ని రకాలుగా వాళ్ళని చూసి పరిశీలించి ఏ రూపంలో వాళ్ళు ఆశపడుతున్నారో మనం గమనించి వాళ్ళకి చక్కటి మనకు మార్గాన్ని చూపించి ఆ ఆశ నుంచి విముక్తుల్ని చేసి మళ్ళీ ఇలా సంసారంలో ఎలాంటి అవాంతరాలు లేకోకుండా భార్య భర్తలందు నిలకట్టగా ఉండేటట్టు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నిలబెట్టుకునేటట్టు, భార్య దారి తప్పినా సరే భర్త దారి తప్పినా సరే ఆ దారి నుంచి వాళ్ళని బయటపడేయాలి.
బయట పడేసేట్టుకైతేనే వాళ్ళ జీవితాలు చక్కమైన దారిలో ఉంటాయి. యువతలో ఒక దాంపత్య జీవితాన్ని ఏర్పాటు చేసుకున్నారు కదా, వాళ్ళు ఆ దాంపత్య జీవితం కాకోకుండా ఏరే జీవితం మీద ఆశపడ్డప్పుడు అవతల వాళ్ళ దారి తప్పించేసి వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ దారి వాళ్ళు చూసుకునే విధంగా మనం ఏర్పాటు చేసి వీళ్ళు మళ్ళీ దాంపత్య జీవితంలో సుఖంగా హ్యాపీగా బతికే విధంగా మనం చక్కటి పరిష్కారాన్ని కూడా మనం చేయవచ్చమ్మా.
ఇప్పుడు భార్య భర్తల మధ్యన అక్రమ సంబంధాలు లేవు, ఓకే, అయినా సరే రోజు గొడవలు అవుతూనే ఉంటాయి, భర్త తాగొచ్చి కొట్టడం, ఈ గొడవలన్నీ దేని వల్ల అంటారు?
మనిషిలో ఉండవలసిన కొన్ని స్థితిగతులు మీద దీనికి సంబంధించిన పది విధాలు ఉన్నాయి. దీంట్లో కూడా వాళ్ళ కుటుంబ సంబంధానికి సంబంధించిన చెడు మంత్రమే కావచ్చు, గ్రహస్థితి వల్ల కలిగే సమస్య కావచ్చు, వాళ్ళలో ఉండవలసిన తాంత్రికమైన బంధనే కావచ్చు, లేదా ఎదుటివాడు వశీకరణ చేసుకుని గుంజుకోవటమే కావచ్చు. అసలు వీళ్ళు ఏ దానికి ఏ రకమైన సమస్యకి బానిసయ్యారు? ఇప్పుడు అతనిలో ఉండవలసిన లోతు ముందు తెలుసుకోవాలి. ఆమె ఎందుకు గురైంది, అతను ఎందుకు దేనికి గురయ్యాడు. ఒక మనిషి తానంతట తాను ఉట్టిగిన తప్పు చేయడు. అవతల కావాలని గుంజుకుంటే తప్పవుతుంది, లేదా అతని మీద ఏదైనా సమస్య చేస్తేనే తప్పవుతుంది. ఉట్టిగిన దారి తప్పడు కదా తల్లి. మనిషిలో ఏదో ఒక పురుగు దూరితేనే ఆ మనిషి స్థితి మారుతుంది. ఆ స్థితి ఎందుకు మారిందా అనేది మనకు తెలుసుకుంటే, రోగం తెలుసుకుంటే మందు వేయటం తేలిక. నిన్న అతనిలో ఉండవలసిన రోగం ఏంది, అతనికి పుట్టిన బుద్ధి ఏంది, అతనిలో బుర్రలోకి చేరిన కర్మ ఏంది అనేది మనం తెలుసుకొని ఆయనకి తగ్గట్టుగా మనం మందేస్తే ఆ బుర్ర మారుతుంది. ఆ స్త్రీ అయినా ఆ పురుషుడైనా ఆ బుర్ర మారి ఆ స్థితి మారి అతని జీవితాన్ని మార్చి మళ్ళీ వాళ్ళ దాంపత్య జీవితాన్ని కుదురుపరిచి మళ్ళీ ఇలాంటి చెడు అంతా లేకోకుండా వాళ్ళ జీవితం చక్కటమైన మార్గంలో బిడ్డల్ని కుటుంబాన్ని కనుక్కొని వాళ్ళ జీవితం హ్యాపీగా నడిచే విధంగా కూడా మనం చక్కటి మార్గాన్ని ప్రయోగించజేయచ్చు.
అంటే భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నా భార్య అక్రమ సంబంధం పెట్టుకున్నా పరిష్కరించే మార్గం ఉంది అంటారు.
ఖచ్చితంగా వాళ్ళు ఏ రకమైన దారిలో ఉన్నా ఆ చెడు నుంచి బయటపడేసి మంచి మార్గంలో నడిపించే అవకాశం మన దగ్గర ఖచ్చితమైన మార్గం ఉంది. అలాంటి దారి తప్పిన వాళ్ళని మనం ఒక దారిలో పెట్టవచ్చు. వాళ్ళ జీవితాలలో ఎలాంటి ఆటంకం లేకోకుండా మనల్ని సంప్రదిస్తే ఈ స్థితిలో ఉన్న మనిషిని ఈ స్థితికి మనం చేయొచ్చు అనేది ఖచ్చితంగా మనం చేయొచ్చు.
సో చూశారు కదా, గురువు గారు ఇప్పటి వరకు మనకు అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏదేమైనా మీకు వీటిలలో ఎలాంటి సమస్య ఉన్నా గానీ శివశక్తి జ్యోతిష్యాలయం మనకు ఉంది. అలాగే ఈ వీడియో కింద కూడా గురువు గారి కాంటాక్ట్ నెంబర్ స్క్రోల్ అవ్వడం జరుగుతుంది. ఏదున్నా గానీ మన సీతారామరాజు గురువు గారు చెప్పడం జరుగుతుంది. సో కింద ఉన్న నెంబర్ కి కాల్ చేస్తే, సంప్రదిస్తే మీ సమస్య ఏదైనా పరిష్కారం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Thank you.